జగ్గంపేటలో అధికార పార్టీలో రోజురోజుకి పెరుగుతున్న వ్యతిరేకత, పలువురు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్న పరిస్థితి. జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో శుక్రవారం జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు సుమారు యాభై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కండువాలతో సత్కరించి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుని మా చెప్పుతో మేం కొట్టుకునే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలోని ఏ ఇంటికి వెళ్లినా ఏం చేశారంటూ ప్రజలు నిలదీస్తున్నారని ఈ సందర్భంగా వాపోయారు.